నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి నా మన ఏమైనా వీడికి ఇంకా పెళ్ళి పెళ్లి అందుకే మేము కలిసి ఎప్పుడు చెత్తలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఏమైందని పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాల విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు చేసుకోవచ్చు అంతేగాని రసం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమారు చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరికి వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఏంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నా రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్ళిక్రేడ్ చేసినా డ్రీమ్ గాలు కనబడ్డవే లేదు చూసావా అన్న ఎక్కడికెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల దగ్గరికే వస్తాడు వీడికి జన్మల పైలేదట్లేదు ఇక మన పొలం పదవే ఏయ్ ను పరిశలవుకుకో మన యాంకనే జాతకల దోషంకిట్ల నుం మేము జర్ చూపిద్దాం ఏన్వా బంత్రు

ఏంటప్పుడు పుట్టేవా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఒకసారి చెప్తాను ఓహో అదవు సెట్ అయితే నా డ్రీమ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నీడ్ మా అయితే ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా ఫలాసా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జన పరిశీలన ఉండి అట్లా మాట్లాడతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నాను నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటది కదా నోటికొచ్చేది మాట్లాడు వేస్తానమ్మా బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థం అయినప్పుడు పద్దురు గారు మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనత పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం చేస్తున్నాడు ఆవేశపడకండమ్మా అలాగే వేద్దాం ఏముంది లేదు ఒకసారి చూసావా చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మా గవ్వ కాంబినేషన్ గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లియోగం లేదు ఇంకోటి త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది మీ పప్పా కూడా చూపించరా ఎంజాయ్ చేస్తారు చూపించినా కూడా వేస్ట్ పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారేంటండి కాఫీ తీసుకోండి ఏమండి కాఫీ తీసుకోండి

ఆల్్రెడీ చచ్చిపోయాడు ఇలా కొడితే బతికే ఛాన్స్ ఉంది ఇస్ కాల్ పంపింగ్ ట్రీట్ అయితే కొట్టు మీరు చచ్చిపోయరండి వెట్టనే పొम्मी గాడు మట్టు వదలకండి మీ కుండల మీద గుద్ది మీ కోబీర్ మోసాడు ఇంకా చెప్పుద్ది తెలుసునే లే పోసేవాడు వెంటనే విషయం పెద్దవాళ్ళకి నేను ఎవన్నా పెద్ద మర్షి ఆయనంటే 10 మందికి చెప్పడానికి నువ్వేంరా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు చెప్పగా నేను చూడలేదనుకున్నావా అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరా నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే సమర్థం తెల్ల నేను ఇందాక ఏదో చెప్పాడు ఏడుకోవట్ల వాడ పంతులు గారు నా పెళ్లికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తెలుసుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేగలవు కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో వెంకటేశ

నేను కదా బయ్యా మా చిట్టు బాబు రే భయ సారీ చెప్పు వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు బఫలో వింటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఏం పిక్తారా బీపీ నన్ను బీపీ అట్టడా నిన్ను పిక్కు వెంకి వెంకి ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ నేను కదా మూర్తి చిట్టుబాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖరా

దిక్క వెళ్ళిపోతే నేను ఎక్కడెత్తుకోవాలి అందరూ చోట ఉండాలి సాటి చూసావా అన్ని విద్యార్థులు ఇంకేలా ఎలా మాట్లాడుతున్నాడు ఏమీ తెలియదు ఎలాగండి కళాకారులందరూ అందరూ ఐకమత్యంగా ఉండాలి ఇంకోటి పాస్పోర్ట్ మావిడ్ నేను నిజంగానే చచ్చిపోయాను అనుకుని తల గోడకెచ్చి టపా టపా కొట్టుకుంటే బొప్పి కట్టి భయ్యా నేను ఏం చేసాను తెలుసా మా ఆవిడ పూజ చేసుకోవడానికి ఐదు గంటలకి అలారం పెడితే నేను రెండు గంటలకి మార్చేసా అది లేచి పూజ బొమ్మలు పెట్టి గంట కొట్టేసరికి పక్కింటి వాళ్ళు లేచి బండ పూజలు పెట్టేశారు నమస్కారం సార్ ఆ మూర్తి టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవణ గారు జూరి కి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ లో తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరేరా రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్ సార్ తల రెండు లక్షల టూ లాక్స్ పీనట్ సార్ వాళ్ళు ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే ఎరా అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పల వల్ల ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద అంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియకలేదా పీటా సెంటమ్ వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారు అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో ఐఎమ్ ఏ డాన్స్ ఆ డాన్స్ ఏముంది లేవా ఎవరు రేపు ఎవరైనా చేస్తున్నారు యు నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ Ah. I think this is mango juice, right? Exactly <laughs> Music Yeah One, two, three Woo! Waiting for a single ah. leg dance, right? Ah. <laughs> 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 Can you stop the music? Stop uh, What happened, man? స్టమక్ అప్సెట్ అయింది ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసి వెళ్ళవే విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్ నెక్స్ట్ ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యు సార్ మీకేమైనా ఏమైనా అనిపించిందా నీకు అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రుల్ ఆక్విజం సార్ వెంట్రుకల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకలాగం కదండి వెంట్రుక లాక్ నిజం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను అండి రే చిట్టు బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిట్టు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు హెవ్వి గారు ఏంటి బొమ్మలాడగా రెండు అదేంటి అతింటిమూర్తి గారు అన్ని మాట్లాడుకొని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ స్వామి పేరు నాకు ఎవరైనా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ త భయపెడతానోంటి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యావు ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూస్తాక భయ్యా ఊరికే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబుగారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారేమో తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళనట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రి ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి ఇప్పుడు పిల్లడివి నువ్వు తీసుకో ఓకే వెల్కమ్ దీని మీద సంతకం చేయబోయ్య సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకో ముందు సంతకం చేస్తుంది లెక్క మారింది గ్లాస్ సార్ చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రస ఉంది తర్వాత చూద్దాం బయ్యా లేదా ఇప్రే చూడాలి లేదా నేను తప్పు చేసాను నా బాధ మీ కడుపులో ఉండిపోతుంది అంత బయటికి వచ్చేలా ఉందయ్యా ఏంటి వచ్చేది బాత్్రూమ్కి బాత్్రూమా ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా దురుమూత్వం చేసండి ఇంతకీ నేనే అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సంతకి పెట్టండి ఆగండి ఏ ఒక్కసారి చదుకోండి నవల్ల జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ పేజీస్ నవల్ల కదా బాబు అంటే నేను చదువుతాను మీరు ఉండండి ఆ రండి పాటికి పెడతా దన్నం పెడతా వెంకి అర్జెంట్ అన్నారు కదా పెట్టి చేసుకో పని అయిపోద్ది అర్జెంటే క్లాస్ ఎలా మారింది ఆ బాగానే ఉన్నాను అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది ఆ నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి నీ పెళ్లి గురించే రా మా దిగులంతా అనవసరం నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను చె ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు భయ్యా ఉంటా అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నా కొంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాయి ఇదేంటి వీడు మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు ఈ సూట్ ప్లేస్ వీడిదేనా సార్ సూట్ ప్లేస్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ఏమేంటి ఏమేంటి మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను అంటే దరిద్రపోటు ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకుమార్లా అది వెంకీ సూట్ కేసు అనే తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

ఇది వరకెప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు తీసే ఇది అని ఇప్పుడే తెలిసను కనుకే కనులిక కలలే రాసే అరుణలో ఏ వచ్చిందే నీ చూప చెప్పిందేలో దిందేమి

ఉప్పిడే మీ నాని లగేజ్ అంతా మన మొహాన్ వేసి వెళ్ళాడు పద తీసుకెళ్దాం ఓ మై గాడ్ ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నావు నా కర్మ పద తీసుకెళ్ళు యస్ హెల్ప్ మీ మీరు మోస్తారేంటి ఇలా ఇవ్వండి మీరు వెళ్ళండి నేను తీసుకొస్తాను వెళ్ళండి చూడు బాబు ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం వాళ్ళతో బరువు మోయించేవాడు అసలు మొగాడే కాదు చొడు తెలియదు కనుకే మనసిక పరుగులు తీ సాహన గసమే పోచిందే అలమే రేహన చలెని జయలే ఇదని ఇపుడే తెలిసెను కనుకే ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు డోంట్ వర్రీ నాన్నా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చా వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడలు ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంటరా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ గారి ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఆ సార్ ఏదో టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేసిన వాళ్ళకి వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నావండి మరి ఏం చేయమంటారు సార్ ఈ టాలెంట్ చూపించవాయ్ వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి రా అల్లం గుర్రం లేరు వెరైటీగా మధ్య తమిళంలో క్లాసికల్ పేపరేషన్ ప్రాక్టీస్ చేశాం వది రమ్మంటారా వదులు వా రా ఫోగు మేడమ్ అరే గొదూరమే లైక్